హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlogs. So మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నవవ్యాకృతి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఇది వచ్చేసి నాకు కుదిరినప్పుడల్లా చిన్న చిన్నగా క్లీనింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేశాను. ఎందుకు అంటే సో 8వ తేదీ నుంచి మహాలయ పక్షాలు అనేవి మొదలవుతున్నాయి. సో 21 వచ్చేసి పెద్దల అమావాస్య. సో ఆ రోజు నాకు కుదరచ్చు, కుదరకపోవచ్చు. సో డైనమాలో ఉంది కాబట్టి నేను ఇప్పటి నుంచి క్లీనింగ్ అనేది కొంచెం స్టార్ట్ చేసేసుకున్నాను. ఆల్మోస్ట్ క్లీన్ చేస్తూనే ఉంటాను కాబట్టి మంత్లీ మంత్లీ ఇంకేదన్నా చిన్న చిన్న పెండింగ్స్ ఉంటే కూడా క్లీన్ చేసేసుకొని ఆ టయానికి మొత్తం సెట్ చేసేసుకుంటానండి. సో మండే రోజు కొంచెం వ్లాగ్ తీశాను కదా, దాని కంటిన్యూషన్ అనమాట. నేను నా వర్క్ వెళ్ళే ముందు కొంచెం ఇదంతా మెస్అప్గా ఉండింది. నేను మొన్న గ్రాసరీస్ తెచ్చినప్పుడు పిల్లలకి ఆల్మోస్ట్ కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. నాన్న వాషింగ్ లిక్విడ్స్ కానీ ఏమన్నా ఉంటే బార్ సోప్స్ ఇవన్నీ ఒక సెల్ఫ్లో పెట్టేయండి. సో ఫుడ్ ఐటమ్స్ కానీ ఏమన్నా ఉంటే అవి ఒక 2 సెల్ఫుల్లో అట్లా సెట్ చేయండి అని కూడా చెప్పాను. బట్ అయినా వినిపించుకోలేదు, ఎట్లా పడితే అట్లా సర్దేసినారనమాట. సో అదిగాక ఆ రోజు లేట్గా వచ్చేసాను కదా నేను ఇంటికి, దానికి తోడు నాకు హుషారు లేక కూడా ఇంకా టైర్డ్ అయిపోయి వాళ్ళకి అప్పచెప్తే ఇష్టం వచ్చినట్టు సర్దేశారండి. సో అందుకోసం అని చెప్పేసి నాకు ఎలాగో కొంచెం almost 15 minutes or 20 minutes grace period ఉంటే, సో టైం ఉంటే నేను ఇంకా ఆలోపే ఇదంతా సెట్ చేసేసుకున్నాను అనమాట. ఇది దగ్గర దగ్గర నాకు ఒక 15 మినిట్స్ నుంచి 18 మినిట్స్లో ఫినిష్ అయిపోయినాయి ఈ 3 సెల్ఫ్లు అనేవి. అందుకోసమే మొత్తం తీసి చకచక ఇవన్నీ సార్ట్అవుట్ చేసుకున్నాను. సో ఇవన్నీ ప్యాకెట్స్ ఏవైతే ఉన్నాయో సీల్ చేసినవి, సీల్ చేయనివి అండ్ వాడనివి ఇవన్నీ నీట్గా ఎక్కడికక్కడి సెగ్రిగేట్ చేసుకొని చక్కగా నీట్గా ప్లేస్ చేసేసుకున్నాను. ఇంకా ఇవన్నీ కలర్ పెన్సిల్స్ కానీ, క్రయాన్స్ కానీ, దానికి తోడు వాటర్ కలర్స్, ఏం ఆడుకునే పావులు ఇవన్నీ ఇప్పుడు యూజ్ అవ్వవు కానీ సో హాలిడేస్ వచ్చినప్పుడు సమ్మర్ హాలిడేస్లో బోర్ కొడుతూ ఉంటుంది కదా, ఆ టైంలో ఇవన్నీ బయటకు వస్తాయి అన్నమాట. అప్పటిదాకా వీటితో అంత పని ఉండదు మా పాపకి కానీ మా బాబుకి కానీ. ఎందుకంటే 1 డే 2 డేస్లో వాళ్ళు ఏం ఆడుకోరు. ఎక్కువగా విసిగిచ్చేది నన్ను హాలిడేస్లో బోర్ కొడుతుంది బోర్ కొడుతుందని చిరాకు లేపేస్తారనమాట. సో అందుకోసం అని చెప్పేసి నేను ఇంకా ఏవి పడేయకుండా అట్లా పెడతాను. ఇంకా ఈ షీల్డ్ వచ్చేసి 2 ఉన్నాయి. మా పాప అంతకుముందు న్యూటన్ స్కూల్లో చదివినప్పుడు డ్యాన్స్ కాంపిటీషను, బతుకమ్మ సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేసినప్పుడు వచ్చినాయి అనమాట. సో అట్లా గుర్తు కోసం అని చెప్పేసి ఇంకా అట్లా ప్లేస్ చేసేసుకున్నాను. ఇంకా ఇవన్నీ నీట్గా సార్ట్అవుట్ చేసుకొని మొత్తం అయితే సర్దేసుకున్నానండి. ఇంకా హాల్లో ఒక గ్రాసరీ స్టాండ్ ఒకటి ఉంది, అది కూడా చూసుకొని నేనైతే క్లీన్ చేయాలి. దానికి తోడు ఈ గ్రహణము, తర్వాత గణేష్ నిమజ్జనాలు, ఈ అన్నదానాలు వీటితోనే సరిపోతుంది. సో నేను వాయిస్ ఓవర్ ఇచ్చే టయానికి నిమజ్జనాలు అన్నీ అయిపోయినాయి కాబట్టి నో ప్రాబ్లము. కొంచెం టైం చూసుకొని నిదానంగా కిచెన్లో మా అంటే ఇంకొక 3 సెల్ఫ్లు ఉన్నాయి. తర్వాత ఈ గ్రాసరీ స్టాండ్ ఒకటి ఉంది హాల్లో. ఆల్మోస్ట్ నేనైతే ఫ్రిడ్జ్ క్లీన్ చేసేసాను. సో సెల్ఫ్లో బట్టలు ఇవన్నీ ఎప్పటికప్పుడు నీట్గా మడతపెట్టి పెట్టుకుంటాను కాబట్టి ఇంకా కిటికీలు, తర్వాత మళ్ళీ ఫ్యాన్లు పై పైన అట్లా దులిపేసుకొని బయట కూడా బూజులు దులిపేస్తే ఇక నా పని అయితే అయిపోతుందండి. సో చూస్తున్నాను, టైం చూసుకొని చకచక పనులు అయితే చేసేసుకోవాలి. ఎలాగో మొన్ననే కంప్లీట్ అయిపోయింది కాబట్టి మహాలయ పక్షాలలో ఇక ఇస్తారు కదండి, బియ్యం ఇస్తారు, దానం అయితే ఇస్తాం కదా పెద్దల పేరు చెప్పుకొని, దానికోసం కూడా ప్రిపరేషన్ చేస్తున్నాను. శాలరీ రాగానే ముందు మహాలయ పక్షాల్లో పితృపక్షాల కోసం దానం ఇవ్వడానికి అమౌంట్ అయితే తీసి పెట్టుకుంటాను. ఈసారి ఏం గ్రాసరీస్ కొనాలి, ఎట్లా కొనాలి, ఎంత ఎస్టిమేషను, ఇవన్నీ ఎవ్రీ మంత్ నాకు వచ్చే అమౌంట్లో నేను ప్రతి ఒక్కటి ప్లాన్ చేసుకొని బడ్జెట్ అయితే వేసుకుంటాను అనమాట. సో ఇక్కడ మాస్క్ అయితే మెయింటైన్ చేయలేకపోవడం వల్ల నాకైతే మస్తు డస్ట్ ఎలర్జీ బాగా అండి. ఎంత కొంచెం దుమ్ము వచ్చినా బూజు మీద పడ్డా కానీ వెంటనే తుమ్ములు వచ్చేస్తూ ఉంటాయి. సో ఫైనల్గా అయితే ఈ హ్యాండ్ వాష్ లిక్విడ్లు, తర్వాత బార్ లిక్విడ్ ఇవన్నీ ఎన్ని రోజులు వస్తాయో చూడండి. నాకు తెలిసి ఇవి దగ్గర దగ్గర నాకు 1 ఇయర్ వస్తాయి అన్నమాట. కొన్నది 150 1+1 ఆఫర్ కింద తెచ్చుకున్న ఈ పౌచులు ఎప్పుడు కూడా కుల్లాగా తెచ్చుకుంటేనే ఎక్కువ రోజులు వస్తాయి. ఇది వచ్చేసి ఫైనల్గా అవుట్పుట్ అనమాట. ఇంకా స్టీల్ గిన్నెలో దేవుడి కోసం అని తీసి పెట్టుకున్న రైస్, ఈ గ్రాసరీస్ ఇవన్నీ నేను అసలు టచ్ చేయను. సో ఎప్పుడైతే నాకు అవసరమవుతుందో అప్పుడే వాడుకుంటాను అనమాట. అందుకోసం అని చెప్పేసి ఏమన్నా ఉంటే కూడా దేవుడికి ఈజీగా వాడేస్తా. ఇంకా ఏమైనా వాడినవి ఉంటే కూడా నేను మంచిగా క్లీన్ అయిన తర్వాత కూడా తెచ్చుకోవడం జరుగుద్ది. ఇది అంతకు ముందు కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కమింగ్ టు బ్యాక్, ఇంకా ట్యూస్డే రోజు మార్నింగ్ అనమాట. పొద్దు పొద్దున్నే హెయిర్ అంతా టై చేసేసుకొని అట్లా ఒక చిన్న క్లిప్ తీసుకున్నానండి. కుదిరినంత వరకు వీడియో అయితే తీస్తున్నాను. ఎందుకు అంటే చెప్పాను కదా, నైట్ ఏమో గణేష్ సంబరం ఇదంతా చూసి రావడం, పిల్లలతోని అన్నదానాలకి వెళ్ళడం, మాకు ఈ 4 రోజులు భలే సంబరం సంబరంగా ఉంది. మార్నింగ్ అంతా నా వర్క్ చూసుకోవడం, ఈవినింగ్ ఏమో ఈ పని పెట్టుకోవడం. దానికి తోడు రోజు పిల్లలు కూడా కొంచెం పెద్దోళ్ళు అవుతున్నారు కదా. సో ట్యూషన్కి పంపిస్తే మా పిల్లలైతే అస్సలు చదవరు అనమాట. అక్కడికి వెళ్ళి ముచ్చట్లు పెట్టుకోవడము, టైంపాస్ చేయడం ఇట్లా చేస్తారు. నా దగ్గరే నేను కూర్చుంటేనే చదువుతారు కాబట్టి రోజు ఒక 2 అవర్స్ అయితే టైం వాళ్ళతో స్పెండ్ చేస్తున్నాను, చదివిపించడము, తర్వాత ఏమేం వర్క్స్ ఉన్నాయి, తర్వాత అసైన్మెంట్స్ కండక్ట్ చేయడము వాళ్ళకి. సో ఇట్లా నేనైతే కంప్లీట్గా వాళ్ళకి కంప్లీట్గా టైం అనేది 2 అవర్స్ అయితే పెట్టుకొని దగ్గర దగ్గర 1 ఇయర్ నుంచి నేనైతే గట్టిగా కూర్చున్నాను అనమాట. అంతకుముందు కూడా చదివించేదాన్ని, కాకపోతే వర్క్ ఉన్నప్పుడు చదివించడం, హోంవర్క్స్ ఉన్నప్పుడు చేయించడం, తక్కువలో తక్కువ పోలిస్తే 40 మినిట్స్ కంటే ఎక్కువ టైం తీసుకునేదాన్ని కాదు. సో ఇప్పుడు మా బాబు పెద్దోడయ్యాడు, ఈమె కూడా కొంచెం క్లాసెస్ పెరుగుతున్నాయి కాబట్టి వాళ్ళకి కంప్లీట్గా 2 అవర్స్ అనేది టైం కేటాయిస్తున్నాను. ఎందుకు అంటే లాస్ట్ ఇయర్ కొంచెం అడపదడప మిస్ అయింది, ఎందుకంటే నేను వచ్చేసరికి కూడా లేట్ అయిపోయింది. సో ఈ ఇయర్ వర్క్ కొంచెం చాలా తక్కువ, మంచిగా చేసుకోవడానికి వీలుగా ఉంది, ఎర్లీగా అయిపోతుంది కాబట్టి నేను ఇంత టైం టేకింగ్ తీసుకోగలుగుతున్నా వాళ్ళకి. సో నేను ఈ విషయం కూడా ట్యూషన్స్ వాళ్ళ స్టడీస్ విషయం కూడా నేను అంతకుముందు ఎక్స్ప్లెయిన్ చేసినట్టున్నా, I think so. So అది కూడా కొంచెం రీజన్. ఎందుకు అంటే ట్యూషన్స్ కూడా ఇప్పుడు ఏంటి అంటే వర్క్ చేపించడం, ఏదైనా వర్క్ ఉంటే రీడింగ్ ఉంటే రీడింగ్ పార్ట్ చేపించడం అట్లా అయిపోతుంది. అదేదో ఇంట్లోనే కూర్చొని మనమే చెప్పిస్తే అయిపోతుంది కదా, తెలిసిన కాడికి ఏమైనా తెలిస్తే ఎక్స్ప్లెయిన్ చేయడం, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా స్కూల్లో సార్ట్అవుట్ చేసుకోండి అని చెప్తే అయిపోతుందిలే అని చెప్పేసి ఇక నేను కూడా లైట్ తీసుకొని పిల్లల కోసం టైం అయితే స్పెండ్ చేస్తున్నాను. సో అది సంగతి. ఇంక ఇక్కడ మార్నింగ్ హడావుడి హడావుడి అయిపోతుంది. ఇది వచ్చేసి తోటకూర, చుక్కకూర, మళ్ళీ గోంగూర అనమాట. మండే రోజు గోంగూర పచ్చడి నూరిన తర్వాత అందులోనే కొద్దిగా తీసాను, ఎక్కువ అయిపోతుంది పచ్చడి అని చెప్పేసి. అందుకోసమని ఆ మిగిలిన గోంగూరను కూడా ఈ తోటకూర చుక్కకూరతో పాటు కలిపి టమాటా, పచ్చిమిర్చి, సగం ఆనియన్ కట్ చేసి ఉప్పు కారం అన్నీ యాడ్ చేసేసుకొని అడ్జస్ట్ చేసేసుకొని ఇంకా కుక్కర్ పెట్టేసుకున్నాను. అస్సలు నాకు లేట్ అవుతుంది అనుకున్నప్పుడు భలే క్విక్గా అయిపోతుంది పని, టైం మిగులుతుంది. సో టైం ఉంది చేసుకుందాం అనుకున్నప్పుడైతే ఆడికాడికి సరిపోతుందండి టైము. సో మండే రోజు కూడా అలాగే అయిపోయింది అనమాట. అది సంగతి. ఇంక ఈ మొత్తం ఉడికిపోయింది కాబట్టి చక్కగా ఇదంతా నీట్గా బౌల్లోకి తీసేసుకొని నేనైతే తడక పెట్టేసుకున్నాను. సో మా పిల్లల్ని చూడమని చెప్పాను, అవతల టీ కోసం పెట్టేసి ఇది కూడా పోపేసి వెళ్ళిపోయాను. వచ్చేసరికి అసలు ఒక్కసారి కూడా కలిదిప్పలేదు, మొత్తం మాడిపోయింది. ఇక పై పైది ఆ మాడిపోయిందంతా స్మెల్ అబ్జర్వ్ చేసుకుంటుంది అని చెప్పేసి ఇక బౌల్లోకి తీసేసి దాన్ని అయితే నానబెట్టి మళ్ళీ కడిగి, అమ్మా హెక్టిక్ వచ్చేసింది. పిల్లలు ఒక్కొక్కసారి చెప్పకపోయినా కానీ చెప్తేనే చూడ అంతంత మాత్రం, చెప్పలేదనుకోండి ఏమో అమ్మ పెట్టెళ్ళింది కదా పని మీద ఉంది కదా అని ఒకసారి కూడా చూడరు, మర్చిపోతూ ఉంటారనమాట. ఎన్నిసార్లు చెప్తాను, చెప్పినా చెప్పకపోయినా పొయ్యి మీద ఒకసారి ఏమన్నా ఉంటే చెక్ చేసుకోండి, కలిదిప్పండి, చూడండి, పొంగిపోయేవి మాడిపోయేవి ఉంటాయి అంటే ఆహా ఊ కొడతారు. మళ్ళీ నెక్స్ట్ డే యాజ్ యూజువల్ వాళ్ళు చేసే పనిలో వాళ్ళు ఉంటారనమాట. అది సంగతి.
ఇది కూడా చాలా చిన్న వ్లాగ్ అయిందండి. ఎందుకు అంటే నాకు కుదిరినంతలోనే తీసాను కాబట్టి సో వ్లాగ్ డ్యూరేషన్ అనేది ఎక్కువ రాలేదనమాట. సో ఎనీవేస్ ఏదేమైనప్పటికీ నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే సో తప్పకుండా చూసి లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఒక్క లైక్ ఇస్తే యూట్యూబ్ అల్గారిథం కూడా సో ఈ వీడియోని వైరల్ చేయడం కానీ కొంచెం ఎక్కువ మందికి రీచ్ అయ్యే విధంగా సపోర్ట్ చేస్తుంది అనమాట. సో అది సంగతి. అండ్ ఇప్పటి వరకు నాతో పాటు జర్నీ స్టార్ట్ చేసి ఫస్ట్ నుంచి డే వరకు కూడా టిల్ డేట్ వరకు కూడా నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. అండ్ ఇప్పుడిప్పుడే కామెంట్స్ కూడా వస్తున్నాయి, ఎప్పుడన్నా ఒకసారి వస్తూ ఉంటుంది, అది కూడా పాజిటివ్ కమెంట్ అనమాట. సో అది కూడా ఒక రకంగా హ్యాపీనెస్ అనిపిస్తుంది నాకు. సో ఏదేమైనప్పటికీ కూడా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thank you. ఇంకా ఒక 6 మెంబర్స్ అయితే కనీసం 100 సబ్స్క్రైబర్స్ అవుతుంది. సో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక రౌండ్ ఫిగర్ అనేది కనబడుతుంది అనమాట నాకు. చూడాలి ఎప్పుడు అవుతుందో. సో ఇట్లా నా డే వ్లాగ్ అయితే ఫినిష్ చేసేసుకున్నాను. మార్నింగ్ ఓన్లీ కుకింగ్ పర్పస్సే తీసాను అనమాట. అప్పటికే టైం టిక్ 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 అని కదులుతూనే ఉంది. సో మనకి నీరసం ఉన్నా, మనకి కుదరకపోయినా, మనకి ఎక్స్ట్రా పనులు ఏమన్నా ఉన్నా కానీ టైం మాత్రం దాని పని అది చేసుకుంటూనే ఉంటుంది, రౌండ్గా తిరిగిపోతుంది. సో ఎప్పుడూ కూడా టైం కుదరట్లేదు అనడం కంటే కూడా టైం వెనకాల మనం పరిగెట్టాలి, అది మన వెనక ఎప్పుడు పరిగెట్టదు. సో దాని ఐడెంటిటీని అది మార్చుకోదనమాట. సో ఏదైనా నేర్చుకోవాలి ఒక మంచి డిసిప్లిన్ అంటే టైంని చూస్తే తెలిసిపోతుంది మనం ఎలా ఉన్నాం అనేది. That's it. ఇంతటితో ఈ వ్లాగ్స్ అయితే ఎండ్ చేస్తున్నానండి. సో ఇక్కడ మొత్తానికైతే నా తోటకూర, చుక్కకూర, గోంగూర కలిపి వండింది. టేస్ట్ బాగుంది, బట్ పిల్లలు కొంచెం మాడగొట్టారనమాట. సో అది అలాగే బౌల్లో ఉంచేసామనుకోండి ఆ స్మెల్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. అందుకే కంప్లీట్గా అప్పటికప్పుడు వేరే గిన్నెలోకి డిస్ట్రిబ్యూట్ చేసేసుకొని చక్కగా దాన్ని క్లీన్గా కడిగేసుకుంటే అయిపోతుంది. అలాగే ఉంచామనుకోండి స్మెల్ కంప్లీట్గా అబ్జర్వ్ చేసుకొని కర్రీ అనేది కంప్లీట్గా టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఎనీవేస్ కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. ఆ కొద్దిగా మాడకుండా ఉన్నా కానీ బాగుండేది. ఇంకా అట్లా నా టీ పెట్టుకొని కంప్లీట్గా టీ అయితే కన్జ్యూమ్ చేస్తా ఎవ్రీడే మార్నింగ్. 7:30 to 8 కల్లా టీ తాగేస్తా అనమాట. నాకు టైం ఇంకా అంతే. ఆ టైం తప్పిస్తే మాత్రం మళ్ళీ నాకు అంత ఇంట్రెస్ట్ రాదు. చూస్తే తాగితే తాగుతా, లేకపోతే లేదు. వెదర్ కంఫర్టబుల్గా ఉండాలన్నమాట అట్లా. సో ఇదండి నా వ్లాగ్స్. మీకు ఎలా అనిపిస్తున్నాయి ఏంటిది అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరొక మంచి వీడియోతో కలుస్తానండి. లక్ష్మీ రమణ గోవింద గోవింద. ధన్యవాదాలండి. మరి ఉంటాను. నమస్తే. అండ్ నచ్చితేనే లైక్ చేయండి. ఎవరిని ఇబ్బంది పెట్టడం కానీ, ఫోర్స్ చేయటం కానీ, అండ్ నా వే ఆఫ్ టాకింగ్ ఎవరికన్నా కొంచెం మనసు నొచ్చుకొని ఉంటే కూడా అన్యదా మరోలా భావించకండి. ఏది చెప్పినా నా ఒపీనియనే, నా ఇంట్రెస్టే, నా ఎక్స్పీరియన్సే షేర్ చేసుకుంటాను కానీ, సో పర్టిక్యులర్గా నా ఒపీనియన్స్ కానీ, నా వే ఆఫ్ టాకింగ్ ఏదైతే ఉంది కానీ ఒకళ్ళని ఉద్దేశించి కానీ ఒకళ్ళ మీద రుద్దడం అయితే జరగదనమాట. అండ్ కంప్లీట్గా ఒక ఎంటర్టైన్మెంట్ వేలోనే మీరు కూడా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది ఇవాల్టి వ్లాగ్. మరొక మంచి వీడియోతో కలుస్తాను. Thank you అండి. Thank you so much. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నవవ్యాకృతి. ఉంటానండి మరి. సో ఇంకా నా టీ అయితే కంప్లీట్ చేసుకొని నా వర్క్ అయితే వెళ్ళిపోవాలి కాబట్టి ఇంకా అదండి. ఎప్పుడు కంక్లూజన్ ఇచ్చేటప్పుడు అంత కన్ఫ్యూజ్ అవుతూ ఉంటా అనమాట. నాకు ఇది ఒక పెద్ద డ్రాబ్యాక్ అవుతుంది. సో నెక్స్ట్ టైంకి ఎట్లుంటుందో చూస్తా. ఉంటానండి. నమస్తే. Thank you. Thank you so much.